Hey guys, welcome back one more video. ఇది వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు వీడియో అనమాట. అందరూ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మేమైతే చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఆ రోజైతే మా పిన్ని వాళ్ళ ఊరు, మా పెద్దమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళాం మేము మధ్యాహ్నం నుంచి. ఇంకా మా సైడ్ అయితే పొలాలు అనమాట. ఇవి చాలా గ్రీనరీగా చాలా బాగున్నాయి కదా. ఇంకా ఇక్కడ మా సైడ్ అయితే ఎక్కువగా పొగాకు, శనగ అయితే వేస్తాం అనమాట. ఇంకా ఈ టైంలో చాలా బిజీగా ఉంటారు జనాలు కూడా, పొలం పనులతో అన్నిటితో ఇంకా బిజీ బిజీగా ఉంటారు. అయితే ఇంకా ఎవరిని కదిలించినా కూడా మనతో టైం స్పెండ్ చేయరు, ఇంక వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అనమాట. ఇంకా చూడండి అసలు ఎంత బాగుందో ఇది చూడడానికి, పొగాకు చాలా బాగుంటుంది గ్రీనరీగా. ఇంకా తర్వాత శనగ చేను, అదైతే కొంచెం మనకి అది కూడా చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఇంకా అలాగే మా పిన్ని వాళ్ళ ఊర్లో వెళ్తుంటే వాళ్ళు మిరప తోటలు కూడా అటు సైడ్ ఉంటాయి అన్నమాట. ఇంకా ట్రాక్టర్తో మందు కొడుతున్నారు, ఇంకా అది అలా వీడియో తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడైతే మా పెద్దమ్మ వెయిట్ చేస్తుంది ఇంకా మా కోసం. ఇంకా మేమైతే వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మా పిల్లలు అయితే రాగానే చాక్లెట్లు ఓపెన్ చేయమని చెప్పేసి గోల గోల చేశారు. అది వచ్చేసి గమ్, చూయింగ్ గమ్స్ అనమాట, మా బాబాయ్ వాళ్ళు కొనిచ్చారు. సో అందుకని చెప్పేసి అది పట్టుకొని అలాగే తీసుకొని వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఉయ్యాల ఒకటి ఉంటే ఆ ఉయ్యాల మేము ఊగుతామంటే మేము ఊగుతామని చెప్పేసి గోల గోల చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఇద్దరిని కలిపి ఎక్కి కూర్చోబెట్టాడు వాళ్ళ నాన్న. ఇంక ఇద్దరు కలిసి ఊగుతూ ఉన్నారు, చాలా మంచిగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా అలాగా మా పెద్దమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేసేసి ఇంకా చీకటి అయిందనమాట. ఇంకా బయలుదేరేసి ఇంకా మా బాబాయ్ వాళ్ళ ఊరు వెళ్తే వెళ్ళామన్నమాట. ఇంకా మా Joshi అయితే నేను రాను మమ్మీ మీరు వెళ్ళండి అని చెప్పి అంది. సరేలే మళ్ళీ ఈసారి వద్దాంలే రా అని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చేసాను. ఇంకా కివి Joshi అయితే ఇంకా రెడీ అయ్యారు వెళ్ళడానికి. ఇంక మా బాబాయ్ వాళ్ళ ఊరు అయితే వచ్చాము. ఇక్కడైతే వాళ్ళు కోలాటం వేస్తున్నారు, మా పిన్ని వాళ్ళను వాళ్ళ పిల్లలు ఇద్దరు కలిసి. సో అది చూద్దాం అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా నైట్ స్టార్ట్ అయింది వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట ఇది కూడా ప్రోగ్రాము. ఇంకా స్టార్ట్ అయింది, ఇంకా అందరూ వేస్తూ ఉంటుంటే ఇంకా మేము కూడా ఒక రెండు పాటలు అలా చూసేసి ఇంకా బయలుదేరాము మా ఇంటికి. అయితే చాలా బాగా వేశారు. వీళ్ళల్లో వీళ్ళే నేర్పించుకొని ఒకరికొకరు అట్లాగా వేశారంట. చాలా బాగుంది, నాకైతే భలే అనిపించింది. ఇంక ఇటు సైడ్ వాళ్ళ ఊర్ల సైడ్ అయితే ప్రతి ఊర్లో ఏదో ఒక ఈవెంట్ అలా కండక్ట్ చేశారు. వాళ్ళు మంచిగా చిల్ అవుతా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నాకైతే దారిలో వస్తుంటే అవే సౌండ్లు. ఇంకా మేమైతే ఇంకా పిల్లలది ఒకటను పెద్దవాళ్ళది ఒకటి, ఇదేమో పిల్లలది, పెద్దవాళ్ళు ఆల్రెడీ ఒకసారి వేశారు కదా, ఇంకా రెండు చూసేసి ఇంకా మేము ఇంటికి అయితే బయలుదేరాము. అయితే నా రోజైతే చలి మాత్రం బీభత్సంగా ఉంది, పండగ రోజు కదా. సో బండి మీద రావడము చలి అయితే చాలా చలి పుట్టింది, పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా thank you for watching, that's it for video. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. నాకు subscribers almost nine hundred twenty దాకా ఉన్నారు. అలాగే ఎంకరేజ్ చేసి సబ్ సబ్స్క్రైబ్ చేయండి. వన్ కేక్ దగ్గరలో ఉన్నాం కదా. Thank you for watching, bye bye.